అందరికీ నమస్కారం. నేటి కవిత దృశ్య కవిత గానలహరి కార్యక్రమానికి మీ అందరికీ నా ఆత్మీయ స్వాగతం. నేను మీ పత్తిపాటి రూపలత, తిరుపతి. మన నేటి కవిత సమూహంలో ఇచ్చిన అంశం మనసులు మలినం కానంత వరకు. ఈ బహుచక్కటి అంశాన్ని ఇచ్చినప్పుడు వచ్చిన కవితల్లోంచి అత్యుత్తమంగా ఎంపికైన కవితలతో ఈరోజు దృశ్య కవిత గానలహరి కార్యక్రమం ఉంటుంది. గురువుగారు శ్రీ దాస్యం సేనాధిపతి గారు అత్యుత్తమ కవితల కేటగిరీలో కవితల్ని ఎంపిక చేసి దృశ్య కవిత గానలహరిలో గానం చేసే విధంగా ప్రోత్సహిస్తున్నారు. వారికి సర్వదా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ, అలాగే అడ్మిన్ గారు శ్రీ శ్రీదాస్యం లక్ష్మి గారు మన సమూహాన్ని ఎంతో సమర్థవంతంగా నడుపుతూ ముందుకు తీసుకెళ్తున్న తరుణంలో వారికి ధన్యవాద నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు అత్యుత్తమ కవితలు రాసిన కవులకు, కవయిత్రులకు ఆహ్వానం చెబుతూ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం.
కొమురవెల్లి అంజయ్య, సిద్దిపేట. అంశం మనసులు మలినం కానంత కాలం. శీర్షిక మలినం కానంత కాలం. అడవి అమ్మలగన్న అమ్మలా ఉన్నప్పుడు, అడవి అమ్మలగన్న అమ్మలా ఉన్నప్పుడు నీడలు కాపాడేవి భూమిని. ఊటలు ఉవ్విళ్ళూరి వాగులయ్యేవి. పండ్లు, ఫలాలు, దుంపలు, కాయలు ఆదుకునేవి జీవులను. గాలి ప్రాణవాయువై పంచేది ఆరోగ్యాలను. గాలివేళ్లకు మలినం ఉంగరాలు ధరించగానే, మెడలో కాలుష్యహారాలు వేసుకోగానే మొదలయ్యాయి పిచ్చెక్కినట్లు ప్రవర్తనలు. సూర్యరశ్మి కన్న తండ్రిలాగున్నప్పుడు పంటలు వెలుతురు వేలు పట్టుకొని నడిచేవి. మలినాల వ్యాధి తగులగానే వెలుతురుకు అమ్మోరు సోకినట్లు బొబ్బలు. నాలుకలెండిపోయిన దాహంతో భూమి ఉక్కపోత ఊర్లోకి వచ్చి వేసింది తిష్ట. ఉక్కపోత ఊర్లోకి వచ్చి వేసింది తిష్ట. మట్టి తల్లి ప్రేమలు పంచినంతకాలం మట్టి నానితే ఉండేది పెరుగన్నంలా. ప్రతి విత్తును చేసేది చల్లని చెట్టులా. మట్టిలో పొర్లి వచ్చిన ఆరోగ్యాలు అమృతం తాగినట్టుండేవి. ఒళ్ళంతా హూనం చేసినట్లు రంధ్రాలు పొడిచి కాలుష్య పరిశ్రమలు పంపారు భూమిలోకి. ఇప్పుడు మట్టంటితే మలినాలంటిన భయం. ఇప్పుడు మట్టంటితే మలినాలంటిన భయం. వేలెత్తి ఎటువైపు చూపినా మనసులు మలినాలు కానంతకాలం సోదరులకు సోదరి రాఖీ కట్టినట్లుండేది. మనసులు మలినాలు కానంతకాలం సోదరులకు సోదరి రాఖీ కట్టినట్లుండేది. మమతలు వేలు విడిచిన మామలయ్యేవి. మమతలు వేలు విడిచిన మేనమామలయ్యేవి. ఎవరినైనా పలకరిస్తే ఆత్మీయత ఆదుకునేది. ఆలింగనం చేసుకుంటే ఆత్మలు ఒక్కటయ్యేవి.
చేతులు కలిపితే ఊబిలోంచి పైకి లాగే చేయూత. చేతులు కలిపితే ఊబిలోంచి పైకి లాగే చేయూత. కొమరవెల్లి అంజయ్య, సిద్దిపేట.
సాహితీ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు నగునూరు రాజన్న, కరీంనగర్. ఈ వారం నా కవిత అత్యుత్తమ కవితగా ఎంపిక చేసినందుకు గురువుగారులకి ధన్యవాదాలు. మరియు దృశ్య కవిత గానలహరి కొరకు నా శీర్షిక కడిగిన ముత్యమే. అనురాగాల నిర్వచనం, అనుబంధాల చిరునామా, తోబుట్టువుల బంధం కడిగిన ముత్యమే ఓ ఇంటివారయ్యేంత వరకు. అన్నకు పొట్టైన అంగవస్త్రాల సాక్షిగా ఆప్యాయతలు కలబోసుకున్న ఆనవాళ్లే, తమ్ముణ్ణి ఎవరైనా ఆట పట్టిస్తే తాట తీసిన దాఖలాలే, చేపపిల్లల చూపించి చెరువులో ఈత నేర్పించిన ఇగురమే, గాలిలో చక్కర్లు కొట్టే గాలి మోటార్ చూపించి గమ్మత్తుగా సైకిల్ కాంచి తొక్కుడు నేర్పించిన చతురతలే, అక్షరాల తోవలో గురువై చదువు సంధ్యలలో గుమ్మనంగా గురుతరమై భుజం తట్టి సద్దిముల్లెలా బుద్ధిగా రాత పనులు నేర్పించి దారివేసిన మార్గదర్శే, పెద్ద గురువై గుండె ధైర్యం నూరిపోసిన గురుతులే ఆటపాటలలో, చిక్కు సమస్యల జీవనయానంలో అడుగడుగున శుద్ధులెన్నో నేర్పించిన నేర్పరే అన్నంటే అన్నీ అమృతతుల్యాలే. ధన్యవాదాలు.
నమస్కారం. నా పేరు డాక్టర్ సూర్యదేవర రాధారాణి. నేను హైదరాబాద్ నుంచి. వాళ్ళు చెప్పబోయే అంశం మనసులు మలినం కానంత వరకు. శీర్షిక పరమార్థం. పారదర్శకమే అన్ని మనసులు భూపరాగము అంటనంత వరకు. అప్పుడప్పుడు అనవసరమైనవి తుడిచేస్తుంటే, ఏకాంతం ఏర్పరచుకునే ప్రక్షాళన చేస్తే అద్దం ముందు నిల్చున్నప్పుడు బింబ ప్రతిబింబాలు స్వచ్ఛంగా ఉంటాయి. పూల కుండీల్లో మహావృక్షాలను పెంచే ఈ రోజుల్లో పుడములో దాగుండే వేర్లు కూడా నిశ్చలం కోల్పోతుంటే, మారాకులన్నీ కసటుబారిన పడుతుంటే, పూచే పువ్వులు కాచే ఫలాలు అన్నీ మైలపాలేగా. ఎవరో ఏదో చేశారని మరీ కలవరపడకూడదు, మసి పూయకూడదు. ప్రతి ఒక్కరికి జ్ఞానకణాలు కొన్నైనా ఉంటాయిగా, వాటిని వాడుకునే ప్రయత్నం చెయ్యాలిగా. మరీ బద్దకిస్తే మరుగున పడిపోతాయి, మాయమైపోతాయి. నిన్నటి అనురాగ బంధాలను అంబరం హద్దుగా పెరగనివ్వాలి కదా. స్వార్థం పెచ్చై బంధనాలు నరికితే మిగిలేది మోడే. అది మళ్ళీ చిగురించేదెప్పుడు? పరిమళాలు చిందేదెప్పుడు? కంటకాలు కాపలాకే. అవే కాటేస్తే ఇక చేసేదేంటట? అసలు మనసుకి మలినం అంటనీయకుండా స్ఫటికంలా ఉంచుకుంటే పోలా? మసి తగలకుండా జాగ్రత్తగా శ్వాసిస్తూ తడబడకుండా అడుగులు వేస్తూ సాగిపోవడమే. అదే కదా మహోన్నత మానవ జీవన పరమార్థం. నమస్కారం.
గురువులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అడ్మిన్ శ్రీ దాస్యం లక్ష్మి గారికి, కార్యక్రమ నిర్వాహకురాలు శ్రీమతి ప్రత్తిపాటి రూపలత గారికి నా నమస్కారములు. నా పేరు కొలచిన విజయభారతి, హైదరాబాద్. నేటి కవిత దృశ్య కవిత గానలహరిలో మనసులు మలినం కానంత వరకు అనే అంశానికి నా కవితా శీర్షిక మహారాజువై జీవించు. నేటి తరం స్వార్థపు పునాదులపై అడ్డుగోడలు కట్టుకుని గిరి గీసుకుని అయిన వారిని గీత ఆవలే నిలవరించేస్తున్నారు. హృదయపు గోడలను మాలిన్యపు మకిలితో తాపడం చేసుకుంటున్నారు. మనసులో మాలిన్యం ఉంచుకుని పెదవులపై తేనె పలుకులు పలికినా మాటలలో కృత్రిమత్వం గోచరిస్తూ ఉంటుంది. నోటితో మాటలు, నొసటితో వెక్కిరింతలు. మనసులో మాలిన్యాన్ని కడిగేసుకుని నిర్మలమైన మనసుతో జీవితం గడుపుతూ జీవనం సాగిస్తే మనుషులు దగ్గరవుతారు, బంధాలు అనుబంధాలు చేరువవుతాయి, మమతానురాగాలు వెల్లువెత్తుతాయి. మనసులు మలినం కానంత వరకు నీవు మహారాజువే, మచ్చలేని నరరాజువే. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు సత్యసుధ. ఈనాటి నేటి కవిత దృశ్య కవిత గానలహరిలో మనసులు మలినం కానంత వరకు అనే అంశానికి గాను నా కవితా శీర్షిక ప్రేమ ఫలాలే. ఆ వనంలో వీడిపోని నవవసంతమే, గుత్తులుగా విరబూసిన పూల పరిమళమే, కల్మషం లేని భావనలే మొగ్గ తొడిగి మంచితనం మిళితమైన సుమగంధాలే. అనుబంధాలు ఆప్యాయతలు అల్లుకోవడమే గాని త్రుంచుకోవడం తెలియదు. అవును కాదుల మధ్య అంతరాన్ని సమీక్షించడమే తప్ప అహం చేసే విమర్శలకు తావే లేదు. ప్రశ్న ఒకరిదైనా సమాధానం అందరిది. సమస్య పెద్దదైనా ఉమ్మడి పరిష్కారం ముందు చిన్నబోతుంది. అక్కడ ఒంటరితనానికి అర్థం తెలియదు. నిరాశల నీడలు పడనీయని సమూహాల మధ్య కోపతాపాలన్నీ కాసేపే. మండుటెండల్లో విరబూసే మరుమెల్లెలా అంతలోనే స్వచ్ఛతను ఒలకబోసే నిండైన నవ్వుల తుంపరలు. ఆ మమతల వనంలో అన్నీ అనురాగ తరువులే. స్వార్థపు చీడపట్టని పుష్కలమైన ప్రేమ ఫలాలే. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు వెగ్గలం ఉషశ్రీ, కరీంనగర్. ఈ వారం సమూహంలో నిర్వహించిన మనసులు మలినం కానంతకాలం అంశానికి గాను నా కవిత అత్యుత్తమ కవితగా ఎంపిక కావడం చాలా సంతోషంగా ఉంది. నా కవిత మనసులు మలినం కానంతకాలం చెలిమి బృందావని మనసొంతమే. మనసులు మలినం కానంతకాలం చెలిమి బృందావని మనసొంతమే.
హృదిని మమతానురాగ మధువులతో నింపేస్తే కోపతాపాల ఆయుష్షు పట్టుమని 10 క్షణాలైనా నిలిచేనా? మూతి 30 సార్లు తింపి అలక ప్రదర్శించిన ఆ అంతరంగమేంటో ఆత్మీయతకు తెలియదా? గుండె స్నేహ సింధువయ్యాక గొడవల అలజడులెన్ని పుడితే ఏంటి? అవి అంతలోనే అంతమైపోవా? వేగంగా కదిలెళ్ళే కాలచక్రం ఎన్ని తీపి జ్ఞాపకాలను కానికిచ్చిందో. నెమరు వేసుకున్నప్పుడల్లా మరింతగా పెరిగే తీపి రుచి. దూరం దగ్గర మనిషికే. మనసెప్పుడు వీడ్కోలు చెప్పిందని? అవును మరి, మనసులు మలినం కానంతకాలం మనం స్నేహపు కొమ్మపైని చిలుకమ్మలమే. అవును మరి, మనసులు మలినం కానంతకాలం మనము స్నేహపు కొమ్మపైని చిలుకమ్మలమే. ధన్యవాదాలు.
నమస్కారం. విద్యాసాగర్ రెడ్డి, చెన్నై. దృశ్య కవితా గానలహరిలో భాగంగా అత్యుత్తమ కవితగా ఎన్నికైన నా కవిత అంశం మనసులు మలినంతకాలం, శీర్షిక అమోఘ సమయం. ఆలోచనలు సరళ చేసే పయనమంతా అస్తవ్యస్త నడకకు దూరమై సాగిన మనసులు మలినంతం కానంత కాలమే సరైన ఫలితాలు ఆశించే అవకాశం. చెప్పే మాటలు చేసే పనులకు దూరమై ద్వంద్వ పార్శ్వాలతో వ్యవహరించే అనుమానాస్పద వ్యక్తుల అడుగులు మలిన మార్గములోనే పయనించడం నిత్యకృత్యమై సాగుతున్న లోకమిది. ఒకరి జీవితంలో పోల్చుకునే తత్వం, మరొకరి జీవితాన్ని శాసించాలనే ఆశ మస్తిష్కంలో ప్రవేశించే విషమ వేళలో మనసులు మలినం కావడం తథ్యం. తన మానాన తాను బ్రతికే తత్వం అనవసర వ్యాపకాలకు దూరమై ఆశావహ దృక్పథంతో కొనసాగుతూ మనసులు మలినంత కాలమే మలినం కానంత కాలమే అమోఘ సమయానికి ఉదాహరణ. నమస్కారం.
నేటి దృశ్య కవితా గానలహరికి స్వాగతం. నా పేరు నెల్లూరు వెంకటలక్ష్మి, ఎమ్మిగనూరు, కర్నూలు జిల్లా. ఈనాటి అంశం మనసులు మలినం కానంత వరకు. నా కవితా శీర్షిక మచ్చలేని మహారాజు. మనసులు మలినం కానంత వరకు బంధాలన్నీ సుభిక్షమే కదా. పచ్చదనంను వీడని ప్రకృతి, స్వచ్ఛతను కోల్పోని విశాల నింగి, నదీమ తల్లి గలగల నవ్వులు, తొణకని నిండు కుండలు, గమనం తప్పని ఋతువులు, గాడి తప్పని జీవనయానం, అసూయ నెరుగని బాల్యం, స్వార్థమే ఎరుగని స్నేహం, పరోపకారమే పరమార్థమన్న పెద్దరికం, పారదర్శకతకు మారుపేరైన పల్లెదనం ఎన్నో ఎన్నెన్నో ఇంకెన్నో చూడముచ్చటైన ప్రపంచపటం చెక్కు చెదరని దృఢ సంకల్పంతో మూడు పువ్వులు ఆరు కాయలుగా మమతల పందిరి కింద అనురాగాల లతలు విడదీయరానంతగా అల్లుకొని ప్రేమ పరిమళాలను వెదజల్లదా? మనోమైదానం మకిలి పట్టనంత కాలం ఎవ్వరైనా మచ్చలేని మహారాజే కదా. ధన్యవాదాలు.
నేటి కవిత సాహితీమూర్తులందరికీ నా నమస్కారం. నేను అనురాధ మెరుగు, హనుమకొండ నుండి. మన నేటి కవిత వ్యవస్థాపకులు శ్రీ దాస్యం లక్ష్మయ్య గారు గత నెల మార్చి నెల 28వ తేదీన ఇచ్చిన అంశం మనసులు మలినం కానంతకాలం. ఆ అంశానికి గాను నేను మనిషితనం అనే శీర్షికతో వ్రాసిన కవిత అత్యుత్తమ కవితగా ఎంపికైనందులకు శ్రీ గురువర్యులు దాస్యం శ్రీనాథపతి గారికి మరియు లక్ష్మయ్య గారికి, అలాగే చక్కని నిర్వాహకులు పత్తిపాటి రూపలత గారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, మనసులు మలినం కానంతకాలం అనే అంశానికి గాను మనిషితనం అనే శీర్షికతో రాసిన నా యొక్క కవితా పఠనం. ప్రతిఫలం ఆశించక తోటి వారికి చేసే నిరంతర సహాయంతో ధన్యజీవులు మానవులు. త్యాగాలకు నిరుపమానమై నిలిచిన నిలువెత్తు నిదర్శనాలు తరువులు. అవనిపై విచ్చుకున్న చినుకుల దరువు, ముడుచుకున్న నింగి జాలువారి కురిసింది తీర్చ కరువు. కొమ్మ కొమ్మకు కోటి రాగాలు పలికించి కాస్త అలజడిని రేపింది ఋతువు. జలకాలాటల తుల్లిపడి తెల్లారే సరికల్లా ప్రకృతి కాంత పుడమి గుండెలో నింపింది బరువు. పరవశించిన ఉదయాహ్లాదపు నడక నేర్పిన సాయం ప్రతి మనిషిలో ఈ సద్గుణముంటే ధరణి ఒడి ధన్యం. మరో మనిషిలో కూడా నింపును మానవత్వపు సౌరభం. కాలుష్యపు కాలకూట విషాన్ని కూడా చేయును శీతల సుమనం. వచ్చే పోయే వారిని అక్కున చేర్చుకునే అమ్మ ఒడి ఆ పూల తోట. మనసులు మలినం కానంతకాలం పిల్లలోలే నవ్వుల బాటలో చేరింది ఈ పూట. కీర్తి ఆశించక చేసే సహాయ సహకారాలే సజ్జనుల లక్షణం. ప్రజకు ప్రకృతికి మేలు చేసి ధరకు వెలుగులు పంచే గొప్ప గుణమే ప్రాజ్ఞం. అందరికీ నమస్సుమాంజలి, ధన్యవాదాలు.
సమూహ సభ్యులందరికీ నమస్కారములు. నా పేరు డాక్టర్ ఎడవెల్లి తిరుమల రెడ్డి, కరీంనగర్ జిల్లా. ఈరోజు నా అత్యుత్తమ కవితగా ఎన్నుకోబడిన నా కవిత వినిపించబోతున్నాను. ఇంత చక్కటి ప్రోగ్రాంను అరేంజ్ చేసిన మన గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి మరియు అడ్మిన్ లక్ష్మయ్య గారికి మరియు పత్తిపాటి రూపలత గారికి ఇంత చక్కగా నిర్వహిస్తున్నందుకు అందరికీ నా ధన్యవాదాలు, నమస్కారాలు. వారిచ్చిన అంశం మనసులు మలినం కానంత వరకు. నా శీర్షిక పేరు అనంతం వైపే పయనం. పుట్టిన ప్రతి పాప పవిత్రం, పెరుగుతూ మలినమవ్వడం విచిత్రం. మనసు కల్మషం కానంత వరకు మనిషి ఎప్పుడూ మాధవాంశుడే, వంశజుడే. మలిన అమలినాలకు ఆత్మ అతీతం. నిర్మలుడైన కల్మషుడైన ధర్మాత్ముడైన దురాత్ముడైన అజ్ఞానుడైన విజ్ఞానుడైన సాధనాశక్తుల సంపత్తులే మనస్సు మాయా వలయాల భ్రమ విభ్రమల విలాసమే. అంటదు ఆత్మకు ఇసుమంతైనా అది ఎప్పుడూ ఆ పరమాత్మ అంశే. అందుకే అది మాధవాంశే. దివ్యత్వం ద్వంద్వాలకు అతీతం, సగుణ నిర్గుణాలకు, ఆకార నిరాకారాలకు, సుఖ దుఃఖాలకు, వివేక అవివేకాలకు, వివేక అవివేకాలకు, జయాపజయాలకు, చీకటి వెలుగులకు, అంత అనంతాలకు, జనన మరణాలకు ఆవలి వైపు పరిపూర్ణ మానవ అస్తిత్వ ప్రయాణం. అందుకే ఈ ఉత్కృష్ట మానవ జన్మ. మీ డాక్టర్ ఏటీఆర్. అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నేను ముంతాజ్. ఈ వారం దృశ్య కవితా గానలహరిలో మనసులు మలినం కానంత వరకు అనే అంశానికి అత్యుత్తమ కవితగా ఎన్నికైనటువంటి నా కవితా శీర్షిక వైభోగమే సౌభాగ్యమే. మమతల సిరి నాట్యమాడుతూనే ఉంటుంది ఆ ఇంటి ఆవరణలో, కలిమిలేముల్లోనూ కష్టసుఖాల్లోనూ. స్వార్థం పడగనీడలో కాలు మోపక, నీనా అనే భేదాలు చూపక, అహంభావాల ద్వారాలు తెరువక, అనురాగాల సందళ్లలో, మమకారాల వెల్లువలో, మనము అన్న భావనలో గుండెలు చేరువవుతూనే ఉంటాయి అనుక్షణం. అక్కడ కల్మషపు విత్తనాలు మొలకెత్తనే మొలకెత్తవు, ఈర్ష్యాద్వేషాల కుంపట్లు వెలగనే వెలగవు, కలహ భోజనపు మెతుకులు ఉడకనే ఉడకవు. ఎటు చూసినా ఆత్మీయత వైభోగమే, ఎటు చూసినా శాంతి సౌభాగ్యమే. మనసులు మలినం కానంత వరకు, విద్వేషపు చీకట్లు చుట్టుకోనంత వరకు, ఒకరి ఆనందం కొరకు మరొకరి గుండెల్లో త్యాగాలు పురుడు పోసుకుంటూనే ఉంటాయి ప్రతిదినం. అటువంటి మనసులు ఏ ఇంట ఉన్నా, ఏ చోట ఉన్నా నిత్య వసంతమే. మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నేటి కవితా సమూహ పెద్దలకి, ఈ కార్యక్రమ నిర్వాహకులు పత్తిపాటి రూపలత గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ బి సుధాకర్, సిద్దిపేట. నా కవితా శీర్షిక కీర్తి శిఖరం. సబ్బును సబ్బుతో కడగటం ఎంత వెర్రితనమో, తప్పును కప్పిపుచ్చటానికి మరో తప్పుతో నిరూపించాలనుకోవటమే ఇది ఒప్పనుకొని నిజం నిప్పుకణమై బూడిద చేస్తుంది. విలువల చినుకుల్లో తడిసిన వ్యక్తిత్వం కీర్తి శిఖరాలు ఎక్కాలని తహతహలాడుతుంటే కాలం కళ్ళెమై లాగుతుంది. అంతస్తుల హార్డిల్స్ అడుగడుగున ఆపేస్తుంటే హోర్డింగ్స్లేమో ఎత్తు పెరుగుతున్నాయి. నిజాన్ని దాచే స్క్రోలింగ్ వార్త నీతి మాటలతో మెరిసిపోతుంది. నిజం నీ నైజమైతే ధైర్యం గొడుగు పడుతుంది. స్వార్థం నీడలా వెంటాడితే నిజాన్ని దాచే పెత్తనపు మేఘం గర్జిస్తూ గందరగోళాన్ని సృష్టిస్తుంది. ధన్యవాదాలు.
గురువర్యులు దాస్యం సేనాధిపతి గారికి, అడ్మిన్ లక్ష్మయ్య గారికి నమస్సులు. ఈనాటి నేటి కవితలో ఈనాటి శీర్షిక మనసులు మలినం కానంత వరకు అనే శీర్షికపై అత్యుత్తమంగా నా కవితను ఎన్నుకోబడింది. నా పేరు బిరుదురాజు ప్రమీలారాణి, ఏలూరు.
ఆరాధన అంతర్ముఖమై ఆవేదన అంతర్జ్వలనమై జ్ఞానజ్యోతి ప్రజ్వలనం కావించు. తనువు మనువు ఒకటై నివేదించు మనసులు మలినం కానంత వరకు. అహంభావము మితిమీరితే అజ్ఞానతిమిరం ఆవరించు. అజ్ఞానతిమిరం ఆవరించిన ఆధ్యాత్మిక మార్గమునే అవరోహించు. దయాశీలివై జీవించు, క్రియాశీలివై శ్రమించు, దైవత్వమే నీలో ప్రతిబింబించు. మనసులు మలినం కానంత వరకు. మానవ సేవలో మమేకమైన మానవతత్వమే నీలో వికసించు. నీవే బ్రహ్మమను సత్యము అహం బ్రహ్మోస్మి అను వాక్కును ఇమిడి ఉన్నది. దైవమే నీవు వమే వహం అను వాక్కును దాగి ఉంది. మాయాపొరలు వీడి మనస్సే మందిరంగా మలుచుకో. మమతలు జోడించి మానవుడే మాధవుడన్న మాట మదిని నిలుపుకో. మనసులు మలినం కానివ్వకుండా. ధన్యవాదములు.
నేటి కవిత సమూహ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు తుంబూరు జగన్మోహన్. మార్చి 28వ తేదీన మనసులు మలినం కానంత కాలం అన్న అంశంపై నేను రాసిన కవితను అత్యుత్తమ కవితగా ఎంపిక చేసిన గురువర్యులు దాస్యం సేనాధిపతి గారికి, దాస్యం లక్ష్మయ్య గారికి ధన్యవాదాలు. అందరూ మంచి మనుషులే అన్న శీర్షికతో నేను రాసిన కవిత. ఆర్తిగా పెనవేసుకున్న అనుబంధాలు, అనురాగంతో ముడివేసుకున్న సంబంధాలు, ఆత్మీయతలు ఆప్యాయతలు లతలై అల్లుకున్నప్పుడు కాలచక్ర గమనంలో స్నేహబంధమైన, ప్రేమబంధమైన, పెళ్లి బంధమైన, ఏ బంధమైనా ఏర్పడేది నమ్మకం పునాదిపైనే కదా. కాలం సరిగ్గా లేనప్పుడు తాడు కూడా పామై కాటు వేస్తుంది. పరిస్థితులు అనుకూలిస్తే, కాలం కలిసి వస్తే పాము కూడా తాడులా సహకరిస్తుంది. మనసులు మలినం కానంతకాలం అందరూ మంచి మనుషులే. అనుబంధాలు మనుగడ సాగిస్తూనే ఉంటాయి. మరుమల్లెల సౌరభాలు వెదజల్లుతూనే ఉంటాయి. గృహసీమలన్నీ మమతల కోవెల్లై తరిస్తుంటాయి. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు రాజేశ్వరి రామచందర్, ఊరు కరీంనగర్. నేటి కవిత తేదీ 28/3/24. అంశం మనసులు మలినం కానంత కాలం. శీర్షిక మనసే మిన్న.
ఎప్పుడో మనుషులు మారిపోయారు. మనుషులు దగ్గరున్నా మనసులు దూరం అవుతున్నాయి. ఒకే ఇంట్లో ఉన్న ఎవరికి వారే యమునా తీరే. విశాలమైన ఇల్లు చిన్న కుటుంబం, ఇరుకు గదులు ఉమ్మడి కుటుంబం. ఎవరింట్లో ఏమైనా మనకెందుకులే అనవసరం. పలకరింపులు పరామర్శలు పైపైనే, కస్సుబుస్సులు మూతి విరుపులు లోలోనే. కుటుంబం కలిసి భోజనం చేసేవారు ఒకప్పుడు. ఎప్పుడు ఎవరు ఎక్కడ ఉంటున్నారో తెలియదు ఇప్పుడు. మనం అన్న భావన లేదు. నేను, నాకు, నాకే అనే ఆలోచన. కపట ప్రేమ కురిపిస్తూ మలినమైన మనసుతో ఓదార్పు మాటలు, నీతి నిజాయితీ లేని అబద్ధపు మాటలు చేతలు. చేసేది చెప్పేది ఒకటి కాదు. అవసరానికి ఆత్మీయత గుర్తుకు రావడం, మంచితనం అపాత్రాదానం, పిసినారితనం తెలివైన పని, మౌనం చేతకానితనం, అనుబంధం అభిమానాలు అప్పటి వరకే. మసకబారిన మనసులు, అనురాగం లేని ప్లాస్టిక్ నవ్వులు, అంతా డబ్బు హోదా కొరకే. అందరూ కోరుకునేది గుర్తింపు కొరకే. గాలి నీరు మలినమే, మనసులు మలినమే. చదువు సంస్కారం లేకున్నా మలినం లేని మనసే మిన్న. అన్నీ ఉన్నా గౌరవం మనశ్శాంతి లేకున్నా మనిషి జీవితమే నిండు సున్నా. ధన్యవాదాలండి.
నా పేరు ఎర్రాబత్తిన మణీంద్ర, నెల్లూరు. నా కవిత శీర్షిక మలిన మెరుగని చిరునవ్వులు. ఎన్ని అడ్డంకులు ఎదురైనా, వైపరీత్యాలు చుట్టుముట్టినా అవి చెల్లా చెదురవ్వవు. ఎందుకంటే ఆ బంధాలు ఒకే గూటి పక్షులు కదా. కళ్ళబొల్లి మాటల మంత్రాలు, విభజించి పాలించు తంత్రాలు అక్కడ పనిచేయవి అన్నడు. ఎందుకంటే ఆ మనసులు తెరచిన పుస్తకాలు కదా. ఆశలు ఎరలు వేసి ఆశయాల గాలానికి తగిలిద్దామన్నా అవి నాలుక తెంపుకొని తప్పించుకునేస్తుంటాయి. ఎందుకంటే ఆ మమతలు కుటుంబ ధర్మ సూత్రాలు. నిందలు వందలుగా గురిపెడుతూ మందచే నగుబాటు తూట్లు పొడుస్తున్న ధైర్యంగా గుండెను చూపి ఎదురు నిలబడుతుంటాయి. ఎందుకంటే అవి మలిన మెరుగని చిరునవ్వులు. ధన్యవాదములు.
కవిత సమూహ గురువు గారికి, అడ్మిన్ శ్రీ దాస్యం లక్ష్మయ్య వారికి, దృశ్య కవిత గానలహరి నిర్వాహకురాలు శ్రీమతి పత్తిపాటి రూపలత వారికి శుభాభినందనలతో ఈనాటి నా కవిత శీర్షిక గడ్డి పూల మీద మంచు పూలు.
మనసులు మలినం కాకుంటే ప్రేమలన్నీ మర్రి ఊడలైన బంధాలే. వసంతంలో శిరీష పూల పుష్పగుచ్చాలే. కష్టాలెన్నొచ్చినా కావడి కుండల చందమే. పులిమేక ఆటలో మేకల జట్టు పట్టోలే ఓటమిని దూరం చేసే కూటమి. పెళ్ళిళ్ళు పేరంటాలన్నీ ఎదురుకోళ్లలో బుక్కా గులాల సంబురాలు. నా ఇంటికి వస్తే ఏం తెస్తారు? మీ ఇంటికి వస్తాను ఏమిస్తారు? అతి స్వార్థం మాటలుండవు. దుష్టపన్నాగాల దుర్బుద్ధులు దూరం. మనసుల నిండా పున్నమి వెన్నెలలు, మనసుల నిండా పున్నమి వెన్నెలలు పూస్తుంటే హృదయ కమలాల నిండా మధురాష్టక గానాలు. కుట్రలు కుళ్ళు కుతంత్రాలన్నీ మాయం. పరుల శ్రమను దోచుకునే భూబకాసురుల నీడపడని సత్యసీమై వర్ధిల్లేను ఈ జగం. ధన్యవాదాలు. ఏడెల్లి రాములు, ఎల్కలపల్లి.
విన్నారు కదండి, నేటి కవిత సభ్యులు, కవులు, కవయిత్రులు ఎంత చక్కటి అంశానికి అంతే చక్కటి కవితలను రాసి ఈరోజు కార్యక్రమాన్ని ఆద్యంతం అలరించారు. మీరు కూడా విని ఆనందించారని భావిస్తాను. మళ్ళీ వచ్చే వారం మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తాను. నేటి కవితకి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో వ్రాయండి. వచ్చే వారం మరొక కొత్త అంశంతో కలిసేదాకా సెలవు. నమస్కారం.